ఈ రోజు మా ఇంట్లో karthikanomulu, అలాగే దాంతో పాటు సత్యనారాయణ స్వామి వ్రతం కూడా, రెండు కలిపి శివకేశవులకి వ్రతం చేసుకుంటున్నాము. బోర్డర్ నుంచి మా వారు ఇంటికి వచ్చారు. ఏమంటా వచ్చారో గానీ అక్కడ క్లైమేట్ కి ఇక్కడ క్లైమేట్ కి చాలా తేడా ఉంది. అక్కడేమో కొండ మీద చాలా ఎత్తులో ఉంటారు, అక్కడ ఆక్సిజన్ లెవెల్ కూడా చాలా తక్కువ ఉంటుంది, వాతావరణం అంతా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. అలాంటిది అక్కడ నుంచి ఇంటి దగ్గరికి వచ్చేసరికి ఏంటో చాలా డిఫరెంట్ గా అనిపిస్తుంది. తిన్నా కానీ కొంచెం డైజెషన్ ప్రాబ్లం అవుతుంది, వాటర్ చేంజ్ వల్ల వాయిస్ కూడా మారిపోయింది. ఇలాంటి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి డిఫెన్స్ లో పనిచేసే వాళ్ళకి. ఆర్మీ వాళ్ళైనా డిఫెన్స్ లో ఏ గ్రూప్ వాళ్ళైనా సరే ఒక పక్కన వాతావరణంతో ఇంకొక పక్కన శత్రువులతో రెండింటితో ఫైట్ చేయాలి. ఇలా ఒక పక్క నేను హడావిడిగా పనిచేసుకుంటూ ఉంటే సడన్ గా టీవీలో ఒక న్యూస్ చూసాను, ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ జరిగిందని రెడ్ ఫోర్ట్ దగ్గర. ఢిల్లీ అనగానే ఏదో నా సొంత ఊరు అనే ఫీలింగ్ వస్తుంది, ఎందుకైనా అక్కడ నేను టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉన్నాను కాబట్టి. నేను రెడ్ ఫోర్ట్ కి ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ టైమ్స్ వెళ్ళుంటాను. చూడగానే చాలా భయం వేసింది. మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అనుకుంటారు ఢిల్లీ అనగానే హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చని, కానీ అప్పుడప్పుడు ఇలాంటివి కూడా ఉంటాయి. ఢిల్లీలో మీ చుట్టాలు ఎవరైనా ఉంటే కొంచెం జాగ్రత్తలు చెప్పండి.